మహాధర్నాకు బీజేపీ మద్దతు. డబల్ రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలని కోరుతూ యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల పదహారున తలపెట్టిన మహాధర్నా కార్యక్రమానికి మండల బీజేపీ పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తుందని మండల బీజేపీ అధ్యక్షుడు తిప్పర్తి నికేష్ తెలిపారు. ప్రజలకు ఇబ్బందిగా ఉన్న డబల్ రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలని, లేని పక్షాన బీజేపీ ఆధ్వర్యంలో మరిన్ని పోరాటాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పదహారో తారీఖు రోజు ఈ యొక్క మహాధర్నా డబుల్ రోడ్ అనే విషయంకి భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నది గన్నేరువరం మండల శాఖ తరఫున. గతంలో కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అనేక అనేక మేము ధర్నాలు చేసినాం, అనేక నిరసనలు చేసినాం, మేము కూడా ఆడి నుంచి పాదయాత్రలు చేసినాం కూడా ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. మొన్నటి కూడా మేము ఆడ రోడ్డు పైన ధర్నా చేసి కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క యువజన సంఘాలకు భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. వారికి ఎలాంటి అవసరం ఉన్నా కూడా ఒక మండల అధ్యక్షునిగా నేను వారికి సపోర్ట్ చేస్తానని తెలియజేస్తూ, రానున్న రోజులలో ఈ డబల్ రోడ్డు విషయంలో ఎన్నిటికైనా కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉందని గతంలో చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. చాలా ఉద్యమాలు చేయడానికి కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నది. ఎట్టి పరిస్థితిలో ఈ యొక్క గవర్నమెంట్ కానీ ఈ ఎమ్మెల్యే గారిని కూడా తీసుకొచ్చి పక్కా ఈ రోడ్డు పనులను ప్రారంభిస్తామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.